రాయలసీమ బతుకులు మార్చాలని అనుకున్నాడు. భూస్వాముల చెర నుంచి ప్రజలకు విముక్తి కలిగించాలని అనుకున్నాడు. మనిషి బతకాలంటే మరొకరిపై తుపాకీ గురిపెట్టాలా అని ఆవేదన వ్యక్తం చేసిన వ్యక్తి అతను. కాని అటువంటి ఆయనను ఫ్యాక్షనిస్టుగా మార్చేశాయి అక్కడి పరిస్థితులు. సాధారణంగా ఫ్యాక్షనిస్టులకు ఫ్యాన్స్ ఉండటం, అందునా సామాన్య ప్రజలు దేవుడిలా ఆరాధించటం చాలా రేర్. కానీ paritalaravi విషయంలో ఇది మాత్రం నిజంగా జరిగింది. ఇప్పటికీ సీమ ప్రజల గుండెలలో ఒక ఆరాధ్య దైవంగా ఉంటారు. అంతటి ఆరాధ్య దైవాన్ని అంత దారుణంగా ఎలా చంపారు? చనిపోయినా సరే ఆయన పేరు వింటే ఎందుకు ఇంకా వణుకుతున్నారు? చనిపోయే ముందు ఆయన చెప్పిన మాటలు ఏంటి? రవి తండ్రి పేరు పరిటాల శ్రీరాములు. ఆయన్ని పోరాటాల శ్రీరాములు అని కూడా పిలుస్తుంటారు. శ్రీరాములు తండ్రి ధర్మవరపు చిన్న ముత్యాలప్పకు స్వయానా మేనల్లుడు. ఈ చిన్న ముత్యాలప్ప అనంతసీమలో కమ్యూనిస్టు పార్టీకి పునాదులు వేశాడు. పంతొమ్మిది వందల యాభై రెండులో శ్రీరాములు సిరిపి కొట్టాల గ్రామానికి చెందిన రాసినేని పెద్దనారాయణప్ప చెల్లెలు నారాయణమ్మని వివాహం చేసుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై ఒకటి హయాంలో కమ్యూనిస్టు కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొన్నాడు. వందల ఎకరాల భూమిని ప్రజలకు పంచటంలో కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సెప్టెంబర్ నాలుగున రామసుబ్బారెడ్డి అనే భూస్వామిపై దాడి జరిగింది. ఈ దాడిలో రామసుబ్బారెడ్డితో పాటు తలారి నరసింహులు చనిపోయారు. అప్పుడు తీవ్ర గాయాల పాలైన రామసుబ్బారెడ్డి నాలుగు రోజుల తర్వాత చనిపోయాడు. ఈ హత్యలో పాత్ర ఉందంటూ శ్రీరాములకు పదమూడేళ్ల జైలు శిక్ష పడింది. కాని పంతొమ్మిది వందల అరవై రెండులో ఆ కేసును కొట్టేశారు. ఫలితంగా అందరూ విడుదలై బయటకు వచ్చారు. శ్రీరాములు సోదరుడు గజ్జెలప్పకు శిక్ష పడింది. శ్రీరాములు బయటకు వచ్చాక భారత్ చైనా యుద్ధం జరిగింది. అప్పుడే భారత్ కమ్యూనిస్టు పార్టీ రెండుగా చీలింది. సీపీఐ నుంచి వేరుపడినవారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో సీపీఎంగా ఏర్పడ్డారు. అప్పుడే నసనకోట పంచాయతీకి సర్పంచిగా పోటీ చేశారు. కాని ముత్యాలప్ప అనే వ్యక్తి కొందరు భూస్వాములతో చేతులు కలిపి ఆ ఎన్నికల్లో గెలుస్తాడు. అదే సమయంలో మద్దుల చెరువుకు చెందిన గంగుల నారాయణరెడ్డి, అతని అనుచరుడు సాన చెన్నారెడ్డిల హవా సాగుతోంది. వారి నుంచి తమను రక్షించాలని శ్రీరాములును ఆశ్రయించారు స్థానికులు. ఫలితంగా పెనుబోలు గ్రామంలో భూస్వాములకు అడ్డు తగిలారు శ్రీరాములు. దీంతో శ్రీరాములు వారికి ప్రధాన శత్రువు అయ్యాడు. అందుకే పొలంలోనే శ్రీరాములును హతమార్చేందుకు ప్రయత్నించారు. కాని చాకచక్యంగా తప్పించుకున్నాడు శ్రీరాములు. ఈ సమయంలోనే విప్లవ ఉద్యమాల వైపు ఆకర్షితుడైన పరిటాల శ్రీరాములు కమ్యూనిస్టు పార్టీలో చేరాడు. ఫలితంగా అక్కడ వామపక్షాలకు బలమైన పునాదులు ఏర్పడ్డాయి. సామాన్యులు సైతం ఆయుధాలు పట్టి భూస్వాములపై తిరగబడ్డారు. శ్రీరాములను చంపితేనే ప్రజలు తమకు భయపడతారని అప్పటి భూస్వాములు అనుకున్నారు.
అలా తొలిసారిగా శ్రీరాములు ప్రధాన అనుచరుడైన వెట్టి ముత్యాలప్పపై దాడి చేశారు. కాని ఆయన త్రుటిలో తప్పించుకున్నాడు. ఈ దాడి విషయం తెలుసుకున్న శ్రీరాములు భూస్వామి అయిన వెంకటరెడ్డిని ఈడ్చుకొని వచ్చారనే వాదన ఉంది. తనను చంపవద్దని వేడుకోవటంతో పాటు శ్రీరాములు కాళ్లమీద పడి క్షమాపణ అడగటంతో వదిలేశారంటారు. ఇదే అసలు హత్యకు దారితీసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శ్రీరాములు అనుచరుడైన సిద్దప్పను తమవైపు తిప్పుకున్న ప్రత్యర్థులు శ్రీరాములు ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడన్న వివరాలు తెలుసుకున్నారు. అలా పెళ్లికి వెళ్లి వస్తున్న బస్సుపై దాడి చేశారు. ఈ దాడిలో శ్రీరాములు, అతని తమ్ముడు సుబ్బయ్య, తగరగుంటకు చెందిన రామాంజనేయులు, ఎగువపల్లికి చెందిన లింగన్న చనిపోయారు. భర్త కళ్లముందే ప్రాణాలు వదిలినా ఏమాత్రం భయపడకుండా ఇంతటి ఘాతకానికి పాల్పడ్డవారి అంతు చూడాలని నారాయణమ్మ తిరగబడిందని చెబుతారు అప్పటి ప్రత్యక్ష సాక్షులు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఆగస్టు ముప్పైన జన్మించిన పరిటాల రవికి ఈ ఘటన జరిగిన నాటికి ఆయన వయస్సు కేవలం పదిహేడేళ్లు. ఆ తర్వాత శ్రీరాములుకి మద్దతుగా ఉన్న వారిపై బాగా ఒత్తిడి, చిన్నాచితకా దాడులు పెరిగాయి. ఇదే సమయంలో శ్రీరాములు పెద్ద కొడుకు హరి వచ్చాడు. కొంతకాలం ఉద్యమాన్ని నడిపాడు. అయితే ఉద్యమ నాయకుడైన సత్యాన్ని అరెస్ట్ చేసి జైలులో పెట్టింది ప్రభుత్వం. కాని హరి వందల మందితో వచ్చి పోలీస్ స్టేషన్లో చొరబడి సత్యాన్ని చాకచక్యంగా తప్పించేశాడు. హరిని పట్టుకుంటేనే హింస ఆగుతుందని ప్రభుత్వం అనుకుంది. అందుకు అనుగుణంగా హరి కోసం వేట మొదలుపెట్టింది. అలా పంతొమ్మిది వందల ఎనభై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఎన్కౌంటర్ చేసిందని చెబుతారు. పోలీసులు, నక్సల్స్ మధ్య కాల్పులు జరిగాయి. ఆ సంఘటనలో హరి చనిపోయాడని పోలీసుల రికార్డులలో రాశారు. అన్న మరణం తర్వాత రంగంలోకి దిగాడు పరిటాల రవి. తండ్రి శ్రీరాములు హత్య కేసులో నిందితుడిగా ఉన్న గంగుల నారాయణరెడ్డిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. పరిటాల రవినే చంపాడని కొంతమంది, కాదు కాదు పీపుల్స్ వార్ పార్టీ చంపిందని మరికొందరు చెప్పారు. వాస్తవం ఏంటనేది పక్కన పెడితే పుకార్లు బాగా షికార్లు చేశాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో గెలిచి అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రవి తన స్వగ్రామానికి వెళ్లారు. అదే ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున ధర్మవరపు కొండన్న కూతురు సునీతతో రవి వివాహం జరిగింది. అనంతరం శ్రీరాములు హత్యతో సంబంధమున్న సిద్దప్ప పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జైలు నుంచి విడుదలయ్యారు. కాని అతన్ని పీపుల్స్ వార్ చంపేసింది. పరిటాలనే ఈ హత్యకు కారణమనే చర్చ వచ్చింది. ఫలితంగా రవిని అరెస్ట్ చేశారు. కొంతకాలానికి మళ్లీ స్వగ్రామమైన వెంకటాపురంకు వచ్చాడు రవి. ఆ తర్వాత ప్రత్యేక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. క్రమంగా గట్టి నేతగా ఎదిగాడు. అప్పుడు రాష్ట్రంలో జరిగిన తొలి మండల ఎన్నికల్లో రామగిరికి దళిత కుటుంబానికి చెందిన ఓబన్న పరిటాల రవి మద్దతుతో గెలిచాడు. శ్రీరాములు, హరిల హత్యలతో సంబంధముందని ఆరోపణలు ఎదుర్కొన్న సానె చెన్నారెడ్డి పెనుగొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగాడు. భారీ బందోబస్తుతో ప్రచారానికి వచ్చిన అతన్ని రవి అడ్డుకున్నాడన్న వార్తలు కూడా వచ్చాయి అప్పట్లో.
దాదాపు ఏడేళ్ల తర్వాత కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి వచ్చింది. ఈ టైంలోనే చెన్నారెడ్డి తిరిగి గెలిచాడు. తాను పదవిలోకి రాగానే తనకి వ్యతిరేకంగా ఉన్న రవి మద్దతుదారులపై పెద్ద ఎత్తున దాడులు చేయించటం మొదలుపెట్టాడు. ఈ దాడులలో రవి సపోర్టర్స్ చాలామంది మరణించారు కూడా. రవి సానుభూతిపరులు ఎక్కువగా ఉన్న కుంటిమద్ది, ఏడుగుర్రాలపల్లి, గాదిగగుంటలలో ఎక్కువగా మారణహోమాలు జరిగాయి. ఈ ఘటనలతో అనేక కుటుంబాలు పల్లెల నుండి వెళ్లిపోయాయి. ఈ దారుణాలు చూసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఏడున చెన్నారెడ్డిని పీపుల్స్ పార్టీ కాల్చి చంపిందంటారు. దాంతో చెన్నారెడ్డి అనుచరులు paritalaravi ఊరికి దగ్గరగా ఉన్న కొత్త గాదిగుంటపై దాడి చేశారనే చర్చ ఉంది. ఊరిలోని ఇళ్లకు వారు నిప్పు పెట్టారంటారు. ఫలితంగా చాలా ఇళ్లు మాడి మసైపోయాయని చెబుతారు. వెంకటాపురం నుండి రవి మనుషులు భారీ ఎత్తున వెళ్లి వాళ్లను తరిమికొట్టారని చెప్పుకుంటారు. మరోవైపు పెనుగొండలో చెన్నారెడ్డి పెద్ద కొడుకు రమణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచాడు. రమణారెడ్డి తమ్ముడు ఓబుల్రెడ్డి, ఆయన కుమారులు సూర్యనారాయణరెడ్డి అలియాస్ సూరి, రఘునాథ్ రెడ్డిలు ఆయనకు అండగా ఉంటూ వచ్చారు. వారికి వ్యతిరేకంగా మాట్లాడేవారు paritalaravi. అదే సమయంలో తనను చంపేందుకు కుట్ర జరుగుతోందని రవి భావించాడు. అందుకే అప్పటి జిల్లా ఎస్పీ కెవి రెడ్డి సమక్షంలో పోలీసుల వద్ద పంతొమ్మిది వందల తొంభై రెండులో లొంగిపోయాడు. అప్పటినుండే రాజకీయాల్లోకి వస్తున్నట్టు ప్రకటించాడు రవి. మాజీ నక్సలైటు ముష్కిన్ షేక్ రవికి సన్నిహితుడు. ఓబుల్రెడ్డికి వ్యతిరేకంగా పావులు కదిపాడు. ఫలితంగా పంతొమ్మిది వందల తొంభై మూడులో ముస్కిన్ను ప్రత్యర్థుల వర్గం దారుణంగా చంపింది. దీనికి ప్రతీకారంగా పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ ఇరవై నాలుగున రవి వర్గీయులు తన ప్రత్యర్థులను చంపేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. మరమ్మతులకు ఇచ్చిన టీవీలో బాంబు పెట్టి సూరి కుటుంబానికి హతమార్చేందుకు సినీ ఫక్కీలో కుట్ర జరిగింది. మద్దెల చెరువు సూరి ఇంటిలో ఇది పేలింది. ఈ ఘటనలో సూరి తల్లి సారమ్మ, తమ్ముడు రఘునాథరెడ్డి, అక్క పద్మలతో పాటు బోయ చంద్రశేఖర్, నారాయణప్పలు మృతి చెందారు. వారి కుటుంబంలో మిగిలింది సూరి ఒక్కరే. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ పదిహేడున వైఎస్ రాజశేఖరరెడ్డి తండ్రి అయిన వైఎస్ రాజారెడ్డిని రవి కలిశాడు. ఇది కాంగ్రెస్లో పెద్ద గొడవకు దారితీసింది. వారిద్దరూ ఏం మాట్లాడుకున్నారనేది ఇప్పటికీ రహస్యమే. కానీ అదే ఏడాది ఆగస్టు ఏడున పెనుగొండలో జంట హత్యలు జరిగాయి. రమణారెడ్డి అనుచరుల్ని గుర్తు తెలియని వ్యక్తులు చంపారు. మొదటి ముద్దాయిగా రవి ఉండటంతో అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఈలోపు అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. జైలు నుండే నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు రవి. అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. పరిటాల కార్మిక మంత్రిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత హత్యా రాజకీయాల్ని పక్కనపెట్టి ఫ్యాక్షన్ కుటుంబాల మధ్య రాజీ కుదిర్చి గొడవల్ని తగ్గించే పని చేశాడు paritalaravi.
ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఓబులరెడ్డి హత్య జరిగింది. తన తండ్రి జీవితాన్ని సినిమాగా తీద్దామనుకున్న రవి పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాములయ్య సినిమా నిర్మాణం చేయించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లో కారులో బాంబు పేలటంతో సినీ నటుడు మోహన్ బాబుకు బాగా దెబ్బలు తగిలాయి. కానీ రవి క్షేమంగా బయటపడ్డాడు. అందులో ఇరవై ఆరు మంది అమాయకులు చనిపోయారు. ఇది సూరీ పనే అని అంతా భావించారు. ఈ కేసుపై విచారించిన కోర్టు సూరికి యావజ్జీవ శిక్ష వేసింది. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో సూరి భార్య గంగుల భానుమతిని కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం ఓడి కాంగ్రెస్ అధికారాన్ని చేజిక్కించుకుంది. రవికి ప్రాణహాని మొదలైంది. ముందు జాగ్రత్తగా తన ప్రధాన అనుచరుడైన చమన్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. రవిపై ఉన్న పాత కేసులన్నీ తిరగదోడటం మొదలైంది. ఆ సమయంలోనే తనకు ప్రాణహాని ఉందని ప్రభుత్వానికి పదే పదే చెప్పాడు రవి. గన్మెన్ల సంఖ్యను నాలుగు నుంచి రెండుకు తగ్గించేశారు. ఈ క్రమంలోనే రెండువేల నాలుగు సెప్టెంబరు ఏడున రవి అనుచరుడు అయిన ప్రభాకర్ హత్య జరిగింది. అప్పుడే రవి మానసికంగా అన్నిటికీ సిద్ధపడ్డాడంటారు. సూరి జైలులో శిక్ష అనుభవిస్తున్న సమయంలోనే రెండువేల ఐదు జనవరి ఇరవై ఐదవ తేదీన పెనుగొండ ఎమ్మెల్యే పరిటాల రవీంద్ర హత్యకు గురయ్యారు. సూరిబావ కళ్లల్లో ఆనందం చూసేందుకే తాను ఈ హత్య చేశానని జూలకంటి రంగారెడ్డి అలియాస్ మొద్దు శీను ప్రకటించాడు. ఓ టీవీ ఛానల్లో ఈ మాట చెప్పటం సంచలనంగా మారింది. దీనిపై విచారణ చేపట్టిన సీబీఐ మద్దెలచెరువు సూరిని ప్రధాన నిందితుడిగా పేర్కొంది. దీంతో ఈ కేసు విచారణ అనంతపురం జిల్లా కోర్టులో జరిగింది. ఇక రవి హత్య కేసు నిందితుడు మొద్దు శీను అనంతపురం జిల్లా జైలులోనే హత్యకు గురయ్యాడు. జనవరి ఇరవై నాలుగు, రెండువేల ఐదు మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలు అనంతపురంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి బయటకు వచ్చాడు పరిటాల రవీంద్ర. ఇద్దరు గన్మెన్లు ఉన్నారు. అంతే, రవిపై ఒక్కసారిగా బుల్లెట్ల వర్షం కురిసింది. మోకాళ్లలో రెండు, ఛాతీలో రెండు, పక్కటెముకల్లో రెండు, చివరిగా గుండెలో ఒకటి. ఏం జరుగుతుందో ఆలోచించేలోపే ఏడు బుల్లెట్లు పరిటాల శరీరాన్ని ఛిద్రం చేశాయి. రక్తం ధారలా కారింది. నన్ను చంపబోతున్నావని తెలుసు, పిరికి పందా, నన్ను చంపబోతున్నావా? హ, అంతేకదా? అవే ఆయన ఆఖరి మాటలని అభిమానులు చెప్పుకునే మాట. paritalaravi జీవితమంతా ఫ్యాక్షన్ మీద రాజీలేని పోరు సాగించాడు. జీవితానికి మరణానికి సార్థకత ఉండాలని తపించిన వ్యక్తి. మార్పు జీవితమంతా విశాలమైనది అని చెప్పిన నేత. ఫ్యాక్షనిజం మానవజాతిని రెండు పరస్పర వ్యతిరేక వర్గాలుగా విభజించే దిశగా వెళితే నేను సామాన్యులుండే వర్గం తరపునే నిలుస్తానని ప్రకటించిన నేత. paritalaravi జీవితమంతా ఫ్యాక్షన్ సామ్రాజ్యవాద శక్తులతో జరిపిన పోరాటాల మయమై చివరికి ఆ ఫ్యాక్షన్ రక్కసి కోరల వల్లే ప్రాణాలు వదిలాడు paritalaravi. నిబద్ధత, రాజకీయ అవగాహన, పీడిత ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను అందించాలన్న కాంక్ష ఆయన రాసుకున్న ప్రతి పేజీలోనూ కనిపిస్తాయి. మార్పు తీసుకురావటానికి paritalaravi ఎంచుకున్న విధానం హింసాపూరితం కావచ్చు. కానీ ఇతని నిజాయితీని శంకించలేమని అంటారు సీమ ప్రజలు. స్టిల్ ఇప్పటికీ paritalaravi పేరు వింటే సీమ ప్రజలు పులకించిపోతారు. ఆయన చేసిన మంచి పనులు గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఒక్క సీమ ఫ్యాక్షనిస్టుని దేవుడిలా కొలవటం బహుశా ఒక్క పరిటాల రవికే చెందుతుందేమో.